Auto driver ఆత్మహత్య. ఇక చూడండి ఎంత దుర్మార్గం అంటే, రేవంత్ రెడ్డి గారు మీ పుణ్యాన మీరు రాగానే ఆ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఒక auto driver ఆత్మహత్య చేసుకున్నాడు. మరి ఈ సావుకు కారణం ఎవరు? ఎవరండి? ముఖ్యమంత్రి చెప్పాలి. auto driver ఆత్మహత్య, కుటుంబాన్ని పోషించలేకపోతున్నానని మనస్తాపం, ఇంట్లోనే ఉరేసుకొని డ్రైవర్ సతీష్ గౌడు బలవన్ మరణం. హైదరాబాద్లోని సోమాజిగూడ బిఎస్ మక్తాలో విషాదం, ఫ్రీ బస్సుతో పెద్ద దిక్కు కోల్పోయిన కుటుంబం అయిపోయి. ఈ ఒక్క వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పాలు పడ్డది ఇవాళ. నమస్తే మిత్రులారా, నేను మీ Journalist Shankar ని. సో ఇవాళ మనము ఒకరింటికి వచ్చినాము. ఒక దుర్ఘటన, ఒక బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, ఇవాళ పేపర్లో మనం చూసినాం, ఒక auto driver ఉపాధి దొరకదేమన్నటువంటి బాధతోటి, ఆందోళనతోటి ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక ఆటో డ్రైవర్ని ఇవాళ మనం అన్ని పేపర్లలో చూడడం జరిగింది. సో కొన్ని ప్రధాన పత్రికలు వాటిని రాయలేదు. సో ఈ వార్త 2 రోజుల క్రితమే జరిగిన, ఆయన చనిపోయినా ఎక్కడ కూడా అది బయటకు రాకుండా దాన్ని కవర్ చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు, చాలా వరకు కవర్ చేసారు. కానీ ఇవాళ రోజున పత్రికల్లో సతీష్ అనేటువంటి ఒక auto driver ఏదైతే ఈ ఫ్రీ బస్సుల పథకం ప్రారంభించారో, ఆ ప్రారంభించిన తర్వాత ఎక్కడ కూడా ఇంకా ఆటోలు నడవక అలా కుటుంబ పోషణ భారం అయిపోయి ఆయన సో మన అప్పులు కూడా తీరవేమన్నటువంటి ఒక బాధతోటి ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అది సోమాజిగూడలోని ఖైరతాబాదు కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది. సోమాజిగూడలో ఉన్నాం మనం ప్రస్తుతానికి. వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినాము. వాళ్ళ బ్రదరు, వాళ్ళ అమ్మ, వాళ్ళ సిస్టరు, వాళ్ళిద్దరు బ్రదర్స్ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడదాం, అసలు ఏం జరిగింది, ఎందుకు ఆయన ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది, దేనికోసం చేసుకోవాల్సి వచ్చింది, ఏం జరిగింది అనేది ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
నమస్తే. వెంకటేష్ గౌడ్.
వెంకటేష్ గౌడ్. ఇప్పుడు చనిపోయింది నీకేమవుతాడు ఆయన?
మా బ్రదర్, పెద్దన్న.
మీ పెద్దన్ననా?
పెద్దన్న.
ఓకే. అంటే ఆటోనే తోలుతుండేనా, ఇంకేమన్నా వేరే పనులు ఏమైనా చేస్తుండే?
లేదు, మా డాడీ మా నాన్న ఆటోనే తోలుతుండే, ఆయనతోని ఈయన ఆటోనే తోలుతుండే, ఇద్దరు కలిసి.
ఓకే.
చెల్లుండే, సిస్టర్ మ్యారేజ్ చేసిండు. అప్పు తీసుకున్నాడు, అప్పు కట్టిండు. మొత్తం 5 లక్షల దాకా అప్పు చేస్తే ఇక్కడ ఇంటి దగ్గర గల్లీలో అందరికి ఇంటింటికి తీసి మొత్తం అప్పు
ఓకే. బాధపడకండి, మీరు నాకు చెప్పండి.
మొత్తం కట్టిండు. ఇంకా ఫైనాన్స్, ఆటో ఫైనాన్స్ క్లియర్ చేసుకుండు.
ఓకే.
మొన్ననే లాస్ట్ ఇయర్ క్లియర్ చేసిండే. ఫైనాన్స్ మొత్తం క్లియర్ చేసుకుండు వెళ్ళిండు.
ఓకే. ఓకే.
ఫైనాన్స్ క్లియర్ చేసుకుండు మొత్తము. మళ్ళా అప్పు వేరే వాళ్ళకి ఒప్పుకుండు. ఆ ఫైనాన్స్ అయిపోయింది కదా అని ఇంకో లక్ష రూపాయలు అప్పు ఉంది ఇక్కడనే బస్సులనే ఇట్లా పెట్టుకుండు. తీర్స్తా అవి ఇవి చేద్దాం అని అన్నీ పెట్టుకుండు. పెళ్ళి చేసుకుందాం పెద్ద ఇంట్లోకి, మేము గల్లీలో ఉంటుండే. ఇక అక్కడికి వెళ్ళి ఇక్కడికి షిఫ్ట్ అయినాం పెళ్ళి చేసుకు.
కాదు, అంటే ఈ ఆటో నడుపుతున్న క్రమంలో కూడా ఈ స్కీమ్ స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడైనా మీతో మాట్లాడండి, అరే ఆటో నడుస్తలేదు, ఇట్లా ఇట్లా ఇబ్బంది అవుతుంది అట్లా?
అవును. చెప్పిండు, అమ్మతో చెప్తుండు ఫోన్ చేసి డైలీ. ఆయన పొద్దుగాల 7 గంటలకు పోతే రాత్రి 7, 8 గంటలకు వచ్చేస్తాడు.
ఓకే.
మంచిగా ఆయననే మొత్తం కుటుంబం మొత్తం ఆయననే, రెంటు మొత్తం ఆయననే చూసుకునేటోళ్ళు. నేను దగ్గర దగ్గర నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటా క్లయింట్స్ దగ్గర. ఎప్పుడన్నా వాళ్ళు ఉంటారు ఉండరు, నేను ఏం చేయ, తమ్ముడు ఇక్కడ చిన్న జాబ్ చేసుకుంటారు.
నీ అమ్మ ఇంట్లో పని చేస్తుంది, మొత్తం నడిపించుకునేది మొత్తము అన్ననే నడిపిస్తాడు.
ఓకే.
ఆయన డైలీ 1500 2000 సంపాదించుకుంటుండేనొచ్చు, తెచ్చుకొని మొత్తం అన్ననే నడిపిస్తుండే ఇల్లు మొత్తం.
సో ఇప్పుడు ఈ ఫ్రీ బస్ స్టార్ట్ అయిన కాడ నుంచి సో ఆ 1000 2000 కూడా మధ్యాహ్నమే.
మధ్యాహ్నం ఇంటికి వచ్చేస్తుండే ఆయన. మధ్యాహ్నం 12 గంటలకు ఇంటికి వచ్చేసి 1 గంటలకు అమ్మకి చెప్పేస్తుండు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన బయటనే తిట్టుండే, అమ్మకి చెప్తుండే భోజనం వండు వస్తున్నా నేను అని. అయితలేదా అంటే అయితలేదు అమ్మ, ఏం దంద అయితలేదు అని చెప్తుండే అమ్మకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లని ఇంటికి వచ్చేసి ఇంట్లోనే ఉంటుండు. మాకేంది పోతాను నేను అన్న ఆటో బంద్ చేస్తా, ఆయన పెళ్లి చేసుకుందాం అనుకుండు.
ఉమ్, ఉమ్.
ఈ సంవత్సరం పెళ్లి చేద్దామని ఇంట్లోకి వచ్చినాము.
ఓకే.
పెళ్లి చేసుకుందామని ఆటో డ్రైవర్లకు ఆల్రెడీ పెళ్ళి అవుతలేవు, ఇప్పుడు ఇదైతే ఎవరు ఇస్తారు నాకు పిల్లని అనేది ఫీల్ అయ్యిండు ఆయన బాగా.
ఉమ్, ఉమ్హు.
ఇప్పుడు దందా మొత్తం బంద్
అంటే దందా నడుస్తలేదు ఇప్పుడు, ఇది ఇంకా మ్యారేజ్ చేసుకొని ఎట్లా మళ్ళీ పోషించడం?
ఎట్లా పోషించుకోవాలి నేను అని అదొకటి మనసులో పెట్టి.
ఆ, ఓకే. మీ సొంతం ప్రాపర్ ఎక్కడ మీది?
మేము మొత్తం ఇక్కడనే, మాది హైదరాబాదు.
హైదరాబాదేనా?
మా తాత వచ్చింది కరీంనగర్ హుస్నాబాదు.
ఉమ్.
మా తాతలు రాఘవులు అని
హుస్నాబాద్ నుంచి. అంటే హుస్నాబాద్ అంటే ఇప్పుడు రవాణా శాఖ మంత్రి కూడా హుస్నాబాదే.
హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేనా.
ఓకే. ఆహా.
అక్కడికి వెళ్ళి మేము మా తాతలు ఇక్కడికి వచ్చేసారు బతుకుదేరుకు.
ప్రస్తుతానికైతే మీరు కిరాయి ఇంట్లోనే ఉంటున్నారు.
మాది కిరాయి ఒకప్పటి నుంచి కిరాయి ఇంట్లోనే ఉంటున్నాము. చిన్నప్పటి నుంచి కిరాయి కట్టుకుంటూనే ఉన్నాము.
ఉమ్. ఉమ్.
నాన్న ఇళ్ళ పని చేస్తాం, చిన్న చిన్న పని చేసుకుంటాం.
అమ్మాయి ఇండ్లలో పనికి పోతుంటుంది, మీరు ఇంకా చిన్న చిన్న పనులు చేసుకుంటారు. ఉహుం. ఓకే. అంటే ఇప్పుడు ఎట్లా జరిగింది? ఏ రోజు వచ్చిండు ఆయన బయటకు వచ్చి అసలు ఏం చెప్పిండు? ఏమైనా చనిపోయే ముందు ఏమైనా మాట్లాడిండు ఎవరితోనో?
చనిపోయిన ముందు అంటే మధ్యాహ్నం బుధవారం
ఉమ్. అమ్మా దా మాట్లాడు మాట్లాడు, నువ్వు చెప్పు.
బుధవారం రోజు మధ్యాహ్నం వచ్చేసి, బుధవారం రోజు మధ్యాహ్నం వచ్చేసిండు ఇంటికి.
ఆ. ఓకే. ఆ.
అమ్మ కిరాయిలు అయితే లేవు.
ఆ.
ఆదివారం కూడా చెప్పిండు, అమ్మ బయట దంద అయితే లేదు, నేను వచ్చేస్తున్నమ్మా వంట చేసేసేయి అని చెప్పిండు.
ఆ. ఆ.
దంద అయితే లేదమ్మా వస్తున్నాను.
ఆ.
మళ్ళా బేస్తారం దంద అయితే లేదమ్మా నేను పోనని ఇక పండుకున్నాడు ఇంటనే పండుకున్నాడు.
ఓకే. ఆ.
మేము డ్యూటీలో పోయేటోళ్ళం, డ్యూటీకి వెళ్ళినాం.
ఆ. ఏం చేస్తావు తల్లి, నువ్వేం చేస్తావు?
నేను ఇళ్ళలో పని చేస్తాను.
ఇండ్లలో పని చేస్తావా? ఆహా.
ఇళ్ళలో పని చేస్తాను, ఇల్లు పోయినా నేను.
ఉమ్.
మా కొడుకు చిన్న ఆయన పని చేస్తాడు, ఆయన డ్యూటీకి వెళ్ళాడు, పని ఇట్లా ఇళ్ళలో పని చేయడానికి పోయిండు. ఆయన కూడా పని చేస్తాడు, మామూలుగా జాబ్ చేస్తాడు.
ఓకే. ఓకే.
ఆయన వెళ్ళిపోయిండు.
ఆ.
ఎంతలోపటినే ఏమైందేమో ఆటో అమ్మేస్తా అని చెప్పిండు.
ఆటో అమ్మేస్తా అన్నాడు. ఇక ఆటో
ఆ రోజేనా ఇదంతా జరిగింది?
నైట్ చెప్పిండు ఒకరోజు, అమ్మ ఆటోని అమ్మేస్తా అని చెప్పిండు.
మధ్యాహ్నం వచ్చేద్దామని చెప్పేసింది.
ఆ.
చెప్పేసినాడు.
మరి మీరు ఎప్పుడు చూసిర్రు? ఎక్కడ ఎప్పుడు చూసిర్రు ఆయన ఇట్లా అది ఫ్యాన్ కూరేసుకున్నట్టు?
అంటే డ్యూటీకి వెళ్ళి వచ్చిండు ఈయన.
ఉమ్.
డ్యూటీకి వెళ్ళి వచ్చినాక వచ్చి డోర్ కొడుతున్నాడు అన్నట్టు.
ఉమ్.
ఇట్లా అయితే తెలియదు కదా ఎవరికి, డోర్ కొడుతుండు. డోర్ అన్న చాలా డోర్ తీస్తలే అని ఫోన్ చేసిండు మాకు కూడా.
ఉమ్. ఉమ్.
అంటే చిన్న ఆయన ఫోన్ చేస్తే అందరు వచ్చి పక్క వాళ్ళు అందరూ ఎందుకు డోర్ బాత్రూమ్ ఉందేమో అనుకున్నారట.
ఉహుం.
వినబడతలేదమ్మా బాత్రూమ్ ఉందేమో అని.
ఉమ్.
అంత లోపట్నే ఇక ఈయన వచ్చి డోర్ ఇరగొట్టారు, ఊరేసుకొని ఉన్నాడు, చనిపోయిందట.
ఉమ్. అప్పటికి చనిపోయిండు.
నేను లేను.
ఏ ఏ ఏ ఫ్యాన్ అది?
ఆ ఫ్యాన్ ఊరేసుకొని ఒక చీర వేసుకొని
ఒకసారి చూద్దాం పద, చూద్దాం పద ఒకసారి. ఈ ఫ్యాన్కా?
ఈ ఫ్యాన్
అరే అట్లా దేంతోనే అంటే చున్నీతోనే వేసుకున్నాడా?
చున్నీతో టేబుల్ అక్కడ మంచం ఉంటుండే, మంచం దగ్గర జరుపుకొని చున్నీతో సూసైడ్ చేసుకుండు.
మంచము వేసుకొని
నేను వచ్చి డోర్ తీసేవారికి ఇట్లా అయిపోయింది. నిన్న మా తమ్ముడు వచ్చినాం, డోర్ బలగొట్టేసినాం, చూసేసినాం, అప్పుడు అయింది.
ఓకే. అంటే ఎవరైనా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఎవరైనా వచ్చి మరి ఇట్లా ఆటో వాళ్ళు ఇట్లా అయిపోయింది కదా అని చెప్పేసి ఎవరైనా మాట్లాడారా మరి?
ఎవ్వరు రాలేరు నిన్నటి వరకు, ఎవ్వరు రాలేదు. నిన్న నైటే వచ్చారు రిపోర్టర్ అంతే.
రిపోర్టర్లు వచ్చారు.
నిన్న నైట్ పిఎస్ ఎందుకు ఎవరు అడిగితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట, auto driver సూసైడ్ చేసుకుంటారు, ఆల్రెడీ 3 days అయిపోయింది చనిపోయి, ఎవరు రాలేదు.
ఎన్నడు చనిపోయింది కరెక్ట్ ఎగ్జాక్ట్గా?
కరెక్ట్ 3 days ఇవాటికి థర్డ్ డే
థర్డ్ డే.
వేస్తారం చచ్చిపోయింది. బుధవారం రోజు అయింది.
బుధవారం చనిపోయింది.
బుధవారం
వేస్తారు కదా.
3 తారీఖు
3 తారీఖు నాడు, అంటే ఇవాళ 6 తారీఖు, 3 రోజులు అవుతుంది.
డేస్ 3 రోజులు అవుతుంది.
సో మరి మీరు ఏం డిమాండ్ చేస్తారు ప్రభుత్వాన్ని? అంటే ఏం అడగదలుచుకున్నారు ఇట్లా ఆటో వాళ్ళకు?
మా అన్ననే అన్నీ, ఆయననే మాకు అన్నీ చేసిండు.
మాకు ఈయనైతే ఏం లేదు, ఆయన అన్నీ చేసిండు.
ఇప్పుడు మాకు ఏం చేయాలో అర్థమవుతలే.
ఇల్లు కిరాయి కట్టుకున్నాడు, అంతా కట్టిండు, అంత చేసిండు.
అప్పులున్నాయి మీద, అన్నీ ఉన్నాయి.
మాకు ఏం పని అన్నీ చేసి పెద్ద అయినా
ఆయననే మాకు పెద్ద దిక్కు, ఆయననే పెట్టిండు. ఇప్పుడు మాకేం అర్థమవుతలే, ఏం తోస్తలే.
ఏం అర్థమవుతలేదు, ఏం చేయాలి.
అప్పులు పెట్టిండు మొత్తం. ఆయన పెళ్ళికి అప్పులు చేసినాం,
చెల్లె పెళ్లి చేసిర్రా మీరు?
చెల్లె పెళ్ళి చేసి
చెల్లె పెళ్ళి చేసినాం. అప్పుడేం అప్పు లేకుండా చెల్లె పెళ్ళి చేసాడు. కొన్ని కట్టిండు, సగం కట్టేసిండు, ఇంకా సగం నేనున్నా, నేను కడతా అది ఇది అని నాకు ధైర్యం చెప్పేటోడు.
అప్పుడు పోయింది.
నేనున్నా మీకు ఏం కాదు, నేను చేస్తా అన్నాడు.
ఇప్పుడు అన్న తర్వాత మీరా నెక్స్ట్?
నేను నడిపానని థర్డ్ అయినా
ఆయన నువ్వు నడిపోయినావు, ఆయన చిన్న ఆయన
తర్వాత ఈమె
మధ్యలో చెల్లె మ్యారేజ్.
చెల్లె
చిన్న లాస్ట్ ఆయన వెనక ఈమె రెండో ఆమె.
ఏమైనా? ఓకే. ఇది నిజంగా చెప్తున్నా కదా మిత్రులారా, ఇది మాటల్లో వర్ణించలేము, మాటల్లో చెప్పలేము. ఒక కుటుంబాన్ని, ఒక కుటుంబ పెద్దనే పర్మనెంట్గా వాళ్ళు కోల్పోయారు. ఇవాళ ఈయన ఒక చిన్న ట్రైనర్గా పనిచేసుకుంటున్నాడు, అతను వేరే ఒక చిన్న వైన్ షాప్లో ఏదో చిన్న పని చేసుకుంటున్నాడు. వాళ్ళ అమ్మ ప్రతి ఇంట్లో పాష్ పని చేసుకుంటా జీవనం సాగిస్తూ ఉంది. సో ఇది వీళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం అంటే ఫ్రీ బస్ పెట్టడాన్ని తప్పు కాదు, సరే ప్రజలకు ఉచితంగా ప్రయాణం కల్పించడం అనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయము, ప్రభుత్వ నిర్ణయం అయితే మంచిదే. కానీ ఇట్లాంటి ఎన్నో కొన్ని లక్షల మంది ఆటో వాళ్ళు వాళ్ళ ఆటోల మీద ఆధారపడి వాళ్ళ జీవనం కొనసాగిస్తారు. ఇవాళ ఒక సతీష్ అనేటువంటి ఒక వ్యక్తి చనిపోతే, ఒక డ్రైవర్ చనిపోతే ఇలా కుటుంబం మొత్తం కొలాప్స్ అయిపోయింది. వాళ్ళ చెల్లె మ్యారేజ్ చేయడం కోసం ఆయన అప్పు చేసిండు. ఆ ఆటో మీద నడుపుకుంటూ ఈ కిరాయికి, ఇల్లుకు కిరాయి కట్టుకుంటా, అట్లానే ఆటోలకు తెచ్చిన మిత్తీలు కట్టుకుంటా, ఆటోకు ఫైనాన్స్ కట్టుకుంటా కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తుండే. సో ఇప్పుడు ఆయన ఆ కుటుంబ పెద్ద పోయిండు, ఇంకా ఇప్పుడు వీళ్ళ తమ్ముళ్ళ మీద ఆ భారం పడింది. నిజంగా కూడా చాలా మంది పొద్దుగాల ఆ వార్త వచ్చిన కాడ నుంచి చాలా మంది నేను మార్నింగ్ న్యూస్లో చదువుతప్పుడు కూడా అన్న వాళ్ళ నెంబర్ ఉంటే ఇవ్వండి, వాళ్ళ ఫ్యామిలీకి మనం ఎంతో కొంత హెల్ప్ చేద్దామని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో నేను కూడా వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. అలాగే మిత్రులారా, కిందంగా వాళ్ళ నెంబర్ కూడా మీకు నేను స్క్రోల్ చేస్తా వాళ్ళ నెంబర్, వాళ్ళ ఫ్యామిలీని ఎంతో కొంత మీరు మీ వంతుగా మీకు ఎంత తోస్తే అంత 100, 200, 1000 ఎంత తోస్తే అంత మీరు కూడా హెల్ప్ చేయండి. వాళ్ళ నెంబర్ కిందంగా నేను ట్రోల్ చేస్తా. ఆ నెంబర్ని మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఏది ఉంటే అది ఎంతో కొంత చేసి ఈ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎలాగో ఆదుకోలేదు, రాష్ట్ర ప్రభుత్వం ఎలాగో ఆటో వాళ్ళని రోడ్ల మీద పడేసింది. ఇట్లా జీవితాలు ఆగమైపోతున్నాయి, వాళ్ళ కుటుంబాలు ఆగమైపోతున్నాయి. కనీసం అట్లీస్ట్ మనమైనా ఒక తెలంగాణ పౌరులుగా, తెలంగాణ బాధ్యత ఉన్నటువంటి బిడ్డలుగా మనమైనా ఎంతో కొంత హెల్ప్ చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుందాం. ఆ కుటుంబానికి మన వంతు చేయూత కల్పిద్దాం. ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే విధంగా ఈ వీడియోని షేర్ చేసి ప్రభుత్వం కూడా దిగివచ్చి వెంటనే ఇట్లా ఆటో వాళ్ళు ఇంకా ఏ auto driver కూడా ఫ్యూచర్లో ఇలాంటి ఇబ్బందులు పడకూడదు. అంటే మీరు వెంటనే దాని మీద నిర్ణయం తీసుకోవాలి. అసలు ఫ్రీ బస్ పెట్టిరు, ఓకే సంతోషం, పెట్టండి, దానికి ఎవరేమో అబ్జెక్షన్ చెప్పట్లేదు. కానీ అలాగే మరి ఆటో వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు రోజుకు 1000, 2000, ఇప్పుడు ఈ బ్రదర్ చెప్తున్నాడు, వాళ్ళన్నారు 1000, 2000 తీసుకొస్తే అందులో 1000 రూపాయలు డీజిల్ లేకపోతే ఆటో కిరాయి ఫైనాన్స్ పోతే 1000 రూపాయలతో కుటుంబం నడుస్తుండే. ఇప్పుడు ఆయన చనిపోవడం వల్ల ఇప్పుడు అదొక పెద్ద భారం అయిపోయింది. ఇట్లాంటి ఇంకా చాలా కుటుంబాలు ఉంటాయి, ఊర్లకెళ్ళి వచ్చి రేకుల ఉండి కిరాయిలు ఉండి ఇట్లాంటి కుటుంబాలు చాలా కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి హైదరాబాద్లో. కాబట్టి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఆ ఆటోలకు సంబంధించినటువంటి అన్న కూడా, ఒక యూనియన్కి సంబంధించినటువంటి అన్న కూడా మన దగ్గర ఉన్నాడు, ఆయనతో కూడా మాట్లాడదాం. చెప్పండి.
నా పేరు వేముల మారయ్య, నేను తెలంగాణ ఆటో యూనియన్కు రాష్ట్ర అధ్యక్షుడిని.
ఓకే.
ఇప్పుడు ఏదైతే ఇప్పటిదాకా వాళ్ళ తల్లిదండ్రులతోటి ఇప్పుడు మాట్లాడినామో, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో కార్మికుల ఆవేదనగా చెప్తున్నా. ఇప్పుడు ఎగ్జాక్ట్ మనం ఇప్పుడు సతీష్ గౌడ్ చనిపోయిన ప్లేసు ఇక్కడే ఈ రూమ్లో చనిపోయింది కనుక నేను పొద్దున్నే వచ్చి వాళ్ళ కుటుంబాన్ని మొత్తం పరామర్శించి అన్ని వివరాలు తీసుకున్నా.
అవును.
సతీష్ కూడా 2016లో మా ఆటో యూనియన్ సభ్యుడిగా ఐడి కార్డు కూడా ఉంది, తీసుకుని పోతాము, ఐడి కార్డు కూడా ఉన్నది.
ఉందా? ఆహా, చూపి ఒకసారి.
ఎందుకంటే రేపు పొద్దున ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, లేకపోతే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ చేయిస్తుంది, ఇది ktr చేయిస్తుంది అని ఒక తప్పుడు ఆరోపణ స్వయాన మంత్రులే చెప్తున్నారు. అందుకోసమే నేను పూర్తి వివరాలతో మాట్లాడదామని ఇక్కడ వచ్చిన. ఇది 2016లో మా ఆఫీస్ నుంచి మేము మా యూనియన్గా ఇచ్చినటువంటి ఐడి కార్డు ఇది 2016లో. అప్పుడు ఎందుకు ఇచ్చేవాళ్ళం అంటే ప్రతి ఆటో డ్రైవర్కు మా సభ్యత్వం ఉండడం వలన వాళ్ళకేదైనా కష్టాలు నష్టాలు వచ్చినా ఒక కమ్యూనికేషన్ కోసం ఇవి పెట్టేవాళ్ళం. అప్పుడు ప్రభుత్వం 5 లక్షల ప్రమాద బీమా కూడా ఉండే, దానికి కూడా ఉపయోగపడుతుందని మేము ఇచ్చేవాళ్ళం.
ఓకే ఓకే.
అయితే ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, లక్షలాది మంది ఈ రాష్ట్రంలో రోడ్డున పడ్డరు. ఇది రెండో చావు. మూడో చావు మొన్న నిజామాబాద్లో అక్కడ గంగా నదిలో దునికి చనిపోయిన ఒక auto driver, ఎక్కడ కూడా బయటికి రాణిస్తలేరు, మీడియాను వాళ్ళను కవరేజ్ చేసి బయటికి రాణిస్తలేడు.
అది కూడా బయటికి రాలే ఎక్కడ అసలు.
అతను కూడా 35 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళే, అతను కూడా చనిపోయిండు.
ఉమ్, ఉమ్,
దీని అన్నింటిని దృష్టిలో పెట్టుకొని మేము గత 20 రోజులుగా ప్రభుత్వానికి అనేక రూపాలు నిరసన రూపంలో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేపు 7వ తారీఖు ఆదివారం కూడా ఇందిరా పార్కు ధర్నా చౌక్లో కూడా మహాధర్నా నిర్వహిస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు నిర్వహిస్తున్నాం అంటే ఇలాంటి చావులు మరిన్ని రావద్దు, ఇలాంటి ఇబ్బందులు ఇంకా జరగొద్దు.
ఉమ్, ఉమ్,
కావున తక్షణమే ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకొని మాకు హామీ ఇవ్వాలి. మేము ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులు కానీ మేము పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా కానీ దున్నపోతు మీద వర్షం పడ్డట్టే వాళ్ళు ఓన్లీ మీడియా ద్వారానే ఇది బీఆర్ఎస్ పార్టీ చేయిస్తుందని ఒక తప్పుడు ఆరోపణ చేసి పబ్బం గడుపుకుంటుంది. మరి 10 ఏళ్ల కాలంలో ప్రశాంతంగా బతున్నాం మేము ఆటో డ్రైవర్లు యువత అంతా. మరి ఈరోజు అది మరి వాళ్ళకి ఎవరు చెప్పారో, రాహుల్ గాంధీ ఎక్కడో ఢిల్లీ నుండి ఓ పెళ్లి పెడాకలు లేని పెళ్ళం పిల్లలు లేని రాహుల్ గాంధీ చెప్పి ఇలా మమ్మల్ని రోడ్డు మీద తీసుకొచ్చారు ఉచిత బస్సు. మేము ఉచిత బస్సుకు వ్యతిరేకం అంటలేం, కానీ ఒక వర్గానికి మేలు చేయడం వలన ఇంకో వర్గం లక్షల మంది కుటుంబాలు రోడ్డున పడ్డారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాయన మా బతుకు ఏదో ఒకటి చెప్పండి అని చెప్తే ఇప్పటి వరకు చెప్తలేము.
ఉమ్, ఉమ్.
నాకే ఏడుపు వచ్చింది ఇక్కడ చూస్తే, పాప ఎంతమంది యువత చనిపోతే ఎంత బాధ అండి.
ఆ, ఆ, అవును.
స్పందించరా? ఇప్పటిదాకా గవర్నమెంట్ రాదా? ఎవరు రావాలి? ఎవరు స్పందించాలి?
ఉమ్,
గవర్నమెంట్ బాధ్యత ఉంది. మేము ఇంత పెద్ద ఉద్యమం చేస్తుంటే పార్టీ చేస్తామని చెప్తారా?
ఉమ్,
వాడు రవాణా శాఖ మంత్రి గాడిద, వాడు లక్షల మంది మేము రోడ్ ఎక్కితే సీతక్క ktr చేస్తాను మొన్న ప్రశ్నలు అంటుందండి.
ఉమ్, ఉమ్,
వాడు చెప్తే చేస్తారా?
ఉమ్.
ఆవేదనతో చేస్తారు డ్రైవర్లు, మా ఆవేదనతో చేస్తున్నాం.
మీ కడుపులో మంటుంది, మీ పొట్ట కొట్టిరు కాబట్టి మీరు చేస్తున్నారు.
లక్షల మంది రోడ్డు మీద పడ్డారు. నేను స్వయంగా నెలసం తిరుగుతున్నా.
ఉమ్,
ఈ పరిస్థితి వస్తే నేను ముందే తెలుసు నాకు, నేను ముందే ఊహించిన.
ఉమ్, ఉమ్,
ఇది ఎట్లా డ్రైవర్లు దినదినం కంటే నాకు తెలుసు ఆటో ఫీల్డ్లో వాళ్ళు డైలీ ఫైనాన్స్ కట్టుకుంటారు.
ఉమ్.
నెల రాగానే ఆటో కిరాయి కట్టుకోవాలి, ఆటో ఈఎంఐ కట్టుకోవాలి, ఇల్లు కిరాయి కట్టుకోవాలి, ఆ పిల్ల పిల్లలు పోషించుకోవాలి. ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకు. దినదినం కంటే ఉంటుంది వాళ్ళకు. రోడ్ ఎక్కితే పోలీసు వాళ్ళ బాధ.
ఇప్పుడు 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 ఈ కుటుంబానికి ఏం చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారు ఇప్పటికి?
మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం అండి, ఈ కుటుంబానికి ఓ 25 లక్షలుగా ఎక్స్గ్రేషియా కింద ఆ కుటుంబాన్ని ఇచ్చి కాపాడుకోవాలి.
ఉమ్, ఉమ్,
లేకపోతే వాళ్ళంతా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, తండ్రి లేడు, తల్లి పాచి పని చేస్తుంది, అప్పులలో ఉన్నారు.
ఉమ్,
రేపు వాళ్ళు కూడా ఏం చేసుకుంటే తెలియని పరిస్థితులు ఉన్నారు.
ఉమ్,
పాపం ఆయన మొత్తం ఇంటి బాధ్యత అంతా మీరు వేసుకొని చేసిండు.
ఉమ్,
కాబట్టి ప్రభుత్వం తక్షణం స్పందించాలి.
ఉమ్,
లేదంటే మేము మా పార్టీ తరఫున కూడా మేము కేసీఆర్ గారికి ktr దృష్టి కూడా సమస్య తీసుకుపోయి పార్టీ తరఫున కూడా సాయం చేయాలని డిమాండ్ చేస్తాం.
ఉమ్,
రేపు ధర్నా కూడా ఇందిరా పార్క్లో జరుగుతుంది, కుటుంబాన్ని కూడా అక్కడ వస్తాం. మేము డ్రైవర్లను కూడా మనిషికి చేసుకొని ఆ కుటుంబాన్ని కాపాడుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీ ద్వారా మీడియా ద్వారా నేను మా ఆటో డ్రైవర్లకు కూడా నేను తెలియజేస్తున్నా. మా ఆటో డ్రైవర్లకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఎవరి కాలు కుంగిపోయి కాదు, రోడ్డు ఎక్కుదాం, రేపు ధర్నాకు అందరు రండి, మీరు ఇళ్ళలో కూర్చొని మదన పడకండి, మేము ఉన్నాం. పార్టీ తరఫున యూనియన్ తరఫున నేను అనేక ఉద్యమాలు చేసిన. కరోనా టైంలో కూడా ఫైనాన్షియల్ ఇబ్బంది పెడితే అయ్యో ఆటో డ్రైవర్లు రోడ్డున పడతారేమో వాళ్ళు చనిపోతారని చెప్పి నేను ఇదే కుశాల్ డ్రైవర్లు హైదరాబాద్లో మహాధర్నా పెట్టి ఫైనాన్షియల్కు 6 నెలలు గడువు అడిగిన.
ఉమ్,
6 నెలలు మా ఆటో డ్రైవర్ల తెరువు వస్తే మీ గోడాములు తలగబెడతాం, మీ ఫైనాన్స్ ఆఫీసులు తలగబెడతాం, మా తెరువు రావద్దని రిక్వెస్ట్ చేసినాం, బెదిరించినాం.
ఉమ్.
మా సంఘంగా ఆటో డ్రైవర్లను కాపాడిన చరిత్ర కూడా
సో ఇప్పుడు అందరు ఆటో డ్రైవర్లను కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది.
మా సంఘంగా నా బాధ్యత, నేను రాష్ట్ర అధ్యక్షునిగా మా సంఘంగా వేల మంది మా సంఘ సభ్యులు ఉన్నారు. మేము అందరం కలిసి కూడా కుటుంబానికి అండ నిలబడతాం. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం మొన్న చెప్పినటువంటి సంక్షేమ బోర్డు ఇస్తాం, నెలకు 12,000 ఇస్తాం, తప్పుడు మాటలు చెప్తే మా డ్రైవర్లు కూడా నమ్మిర్రు, కాంగ్రెస్ పార్టీ ఏమో చేస్తుందని నమ్మిర్రు, నమ్మేసిర్రు. కానీ 12,000 సంవత్సరానికి ఏమో కానీ రోజుకు 1,500 2,000 సంపాదించుకుంటే వాళ్ళు రోడ్డున పడ్డారు. మీరు తక్షణం దిగి రావాలి. దిగొచ్చి మేము వృత్తి 15,000 అడుగుతున్నాం, నువ్వు 10 ఇస్తావా 15,000 ఇస్తావా, ఏ రూపంలో మాకు సాయం చేస్తావో మమ్మల్ని చర్చల విలువని మేము డిమాండ్ చేస్తున్నాం.
Okay, right right, thank you. So ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మిత్రులారా. సో ఈ ఈ ఈ కుటుంబము ఇవాళ ఒక ఆటో అంటే చూస్తుంది ఆటో చాలా చిన్నగా ఉంటుంది, బట్ ఆ ఆటో నడిపే వ్యక్తి దూరం అయితే ఈ కుటుంబం ఎంత చిన్న భిన్నమైందో చూద్దాం. బ్రదర్, మీ పేరు ఏం పేరు?
వెంకటేష్.
ఒకసారి అన్న తోలినటువంటి బండి మనం చూద్దాం, కిందకి పోయి చూద్దామా? అది కూడా ఒకసారి ఫాలోఅప్ చేద్దాం. అమ్మ కలుస్తాం, ఏం కాదు, మీకు న్యాయం జరిగే విధంగా మా వంతు 100% మేము ఫైట్ చేస్తాము.
మేము వాళ్ళకు రేపు మా యూనియన్ తరఫున కొంత చేస్తున్నామమ్మా, ఇబ్బంది ఏం లేదు.
100% ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేంత వరకు మేము ప్రయత్నం చేస్తాం. ఓకేనా తల్లి? రేపు మేము ఆ ధర్నా దగ్గరికి కూడా వస్తాం, మీరు రండి. 100%.
నేను రావద్దు, నేను కుండ పట్టి బయట
అచ్చా, పర్లేదమ్మా, పర్లేదు.
అన్నీ వస్తాయండి వెంకటేష్.
నువ్వు కుండా పట్టినావా?
కుండ పట్టి నేను తల్లిని పెళ్లి కాని వాళ్ళని పట్టొద్దు అని.
సరే. సో ఇది మనము ఆ సతీష్ తోలినటువంటి ఆటో. సో ఇదే ఆటో TS 10 UB 6338. So ఇదే ఆటో, ఈ ఆటోను నమ్ముకొనే కొన్ని సంవత్సరాల నుంచి ఈ కుటుంబాన్ని సాదుకుంటూ వస్తున్నాడు సతీష్. ఇవాళ అదే ఆటోను వదిలేసి పాపం ఆయన చనిపోవడం జరిగింది. ఇదేనా మీ అన్న ఆటో? ఇదే ఆటోనా? సో మరి ఇప్పుడు దీన్ని ఎవరు నడిపిస్తున్నారు? ఇంకా
ఆయన గుర్తు ఆటో నేనే, నాకు రాదు ఆటో నడపడం రాదు, ఎవరు తమ్మునికి రాదు, ఆయననే చేస్తాడు.
మీకు వస్తుందా ఆటో? ఆటో తోలడం నీకు రాదా? తమ్మునికి వస్తుందా? ఎవరికి రాదు. మరి ఎట్లా అంటే దాన్ని ఉంచుతారా, ఇట్లా అమ్మేస్తారా, ఏమనుకుంటున్నారు?
లే అమ్మమ్మ అది ఆటో అట్లనే ఉంటుంది, అన్న గుర్తులే అట్లనే ఉంటుంది ఆటో.
అట్లనే ఉంటుంది. అంటే మీ అన్న గుర్తుగా అట్లా పెట్టుకుంటారు అనమాట. దానికి ఏమైనా ఫైనాన్స్ ఉందా ఇంకా?
ఆయనకు అదంటే ప్రాణం అది. అంటే ఫైనాన్స్లో నుండి ఆటో మొన్ననే క్లియర్ అయిపోయింది, 6 మంత్స్ కింద క్లియర్ అయిపోయింది. ఇక బయట అప్పు తీసుకుండు ఆటో పేరు చెప్పుకుని అంతే. అది ఇంకా అప్పు కడదాం అనుకుండు అంతే. అంటే ఫస్ట్ ప్రైవేట్ ఫైనాన్స్ తీసుకుండు, 1,00,000 రూపాయలు ఏమో ఉండే.
ప్రైవేట్ ఫైనాన్స్ తీసుకున్నాడు. అంటే అట్లా అది ఇట్లా వేరే వాళ్ళకి కిరాయికి ఇవ్వడం అట్లా కూడా ఏం చేయరా మరి? ఇట్లనే ఉంచుతారా దాన్ని? అట్లా ఉంచినా ఖరాబ్ అవుతుంది కదా ఆటో.
కానీ ఆటో అయితే అమ్మమ్మ అది అట్లనే పెట్టుకుంటాం.
అమ్మవు.
ఆటో అయితే అన్న గుర్తుంది ఆటో అమ్మ.
సో మీ కుటుంబాన్ని సాధిన ఆటో కాబట్టి దాని.
అల్లనే అన్నీ మా చెల్లె పెళ్ళి దాంతోనే చేసిండు, అన్నీ చేసిండు. అది అమ్మమ్మ ఆటో.
మీ నాన్న ఎప్పుడు చనిపోయిండు?
5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు అయింది.
ఆయన auto driver, మా నాయన ఆటో డ్రైవరే, ఇద్దరు ఆటో నడిపేవాళ్ళు.
అంటే ఇద్దరు ఆటోలు నడిపే వాళ్ళ? అచ్చా, నాయన ఎట్లా చచ్చిపోయిండు మరి?
ఇక ఏజ్ అయిపోయింది ఆయనది, ఏజ్ మీద పడిపోయి ఏజ్ అయిపోయింది.
ఏజ్ మీద పడింది.
50 సంవత్సరాలు 60 వల్ల.
నాయన ఉన్నప్పుడే అయిందా చెల్లె మ్యారేజ్, తర్వాత అయిందా?
నాయన ఉన్నప్పుడే అయింది, నాయన ఉన్నప్పుడే.
ఆయన ఉన్నప్పుడే అయింది. ఇంకా పెద్దన్న ఆయన ఇద్దరు కలిసి ఇక.
అప్పటికి నాయన ఆటో ఆపేసిండు, అన్న చేస్తున్నాను.
ఆహా.
ఇక ఆయననే అన్న నాయననే తీసుకోండి ఫీల్డ్. నాయన తీసుకోపోతుండ్రు డైలీ, నాయన చూసి చూసి నేర్చుకుండు ఆటో. చెప్తుండే నాయన వల్లనే నేను ఆటో నడిపించుకుంటున్నాను, 2 ముద్దలు తింటున్నాను అని చెప్తుండే.
ఇట్లా చెప్పి చేసుకుంటుండే ఆటో వృత్తి.
అన్న మీరు తప్పకుండా వీళ్ళ కుటుంబాన్ని ఏదో ఒక విధంగా, అంటే మీ పార్టీ నుంచా లేదనుకుంటే లేకపోతే వీళ్ళు మీ యూనియన్ నుంచి తలా ఇంత వేసుకొని ఒక 100 100 200 200 1000 1000 వేసుకున్నా కానీ చాలా వాళ్ళ కుటుంబం ఎంతో కొంత.
రేపే మేము ధర్నాలనే, మేము రేపు మా జరగబోయే ధర్నాలనే మా ఆటో డ్రైవర్లు మంచిగా తీసుకుని ఆ కుటుంబాన్ని కాపాడుతాం.
సో 100%.
వాళ్ళు ఏంటంటే పాపం చాలా అమాయకంగా ఉన్న బాధ ఏంటంటే దీన్ని కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇది చిత్రీకరిస్తారు.
అంటే సరే ఈ రాజకీయాలు ఎట్లన్నా ఉండని ఏమన్నా పోనీ కానీ ఒక కుటుంబం నిలబడితే సంతోషం అందరి పోతుల.
మేమేమంటున్నామంటే కాంగ్రెస్ పార్టీ అని ఎందుకు అంటున్నామంటే వాళ్ళు బాధ్యతల ప్రభుత్వంలో ఉన్నారు కనుక వాళ్ళు దిగొచ్చి సాయం చేసేది పోయి మాకు సొల్యూషన్ చూపించేది పోయి మేము చేసే ఉద్యమాన్ని ఇది ఉద్యమం కాదు ఎవరో ఏపిస్తే చేస్తున్నారు అంటే ఎవరో ఏపిస్తే చనిపోతాడా?
చనిపోతారా? ఇది మరి దుర్మార్గం.
ఇప్పుడు అందుకే ఇప్పుడు ఆటో సాక్షి మీరే పెట్టారు.
అవును.
నేను అందుకే ఆర్సీ తీసుకున్నా, మా ఐడి వాళ్ళ మా యూనియన్ కార్డు తీసుకున్నా, వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నా. ఇవన్నీ ఎందుకు తీసుకున్నామంటే రేపు దీన్ని కూడా చిత్రీకరించి లేదు వీళ్ళు కావాలని చేసి కూడా అంటారని నాకు అందుకే బాధ అనిపించింది. నిన్న మొన్న మంత్రి గారు మాట్లాడింది, సీతక్క మాట్లాడింది అంతా నేను టీవీలో చూసిన, చాలా బాధ అనిపించింది. నేను నెల రోజులు తిరుగుతున్నా, మొత్తం ప్రతి జిల్లా ప్రతి వాడు అన్నీ తిరుగుతున్నా.
సో మీరు కూడా మీ యూనియన్ తరపు నుంచి ఎంతో కొంత వేసుకొని ఈ కుటుంబాన్ని ఆదుకోండి.
తప్పకుండా చేస్తాం,
సరే ప్రభుత్వం చేసినప్పటికీ చేస్తుంది, మనం దాన్ని డిమాండ్ చేస్తూనే మన వంతుగా ఎంతో కొంత హెల్ప్ చేద్దాం.
తప్పకుండా సాయం చేస్తాం. ఎందుకంటే ఆయన మా సభ్యుడు కూడా, మా యూనియన్ సభ్యుడు కూడా ఉన్నాడు కనుక మా యూనియన్ వేలాది మంది ఉన్నాం.
సో
మేము మనిషికి ఇంత 50 100 ఏదో వేసుకున్న కుటుంబాన్ని అయితే ఖచ్చితంగా మేము మండే నుంచి ఆ కార్యక్రమం చేస్తాం.
తప్పకుండా. Thank you అన్న. సో మనం కూడా మన వంతుగా ఈ కింద నేను గూగుల్ పే ఈ బ్రదర్ నెంబర్ పెడుతున్నా. వాళ్ళ ఫ్యామిలీలో ఇంకా నెక్స్ట్ బాధ్యత ఆ కుటుంబాన్ని చూసుకోవాల్సిన బాధ్యత ఈ బ్రదర్దే. సో వాళ్ళ అన్న చనిపోయిన తర్వాత కాబట్టి కిందంగా వాళ్ళ గూగుల్ పే ఫోన్పే నెంబర్ కూడా పెడుతున్నాను. సో మీకు తోచినంత సాయం చేయండి మిత్రులారా. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఒక ఆటో వాళ్ళ జీవితాలతో ఆడుకుంటుంది. కనీసం మన వంతుగా మన సాయం కింద ఎంతో కొంత హెల్ప్ చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుందాం. Thank you very much.